ప్రైజ్ the lord అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి మీరు సువార్తను ప్రకటించుడని ప్రభు చెప్పిన రీతిగా విలియం కేరీ గారు చిన్నతనంలోనే దేవుని యొక్క సేవ పిలుపుని అందుకొని సువార్తను ప్రకటించాలని మొట్టమొదటిసారిగా కలకత్తా ప్రాంతంలోకి రావడం జరిగింది. విలియం కేరీ గారు ఈ వాక్యము మనకి అందించాలని అంతకు ముందు బైబిల్ గ్రంథం అనేది ప్రింట్ చేయబడలేదు. మరి ఈ వాక్యాన్ని, బైబిల్ గ్రంథాన్ని మరి అందరికీ అందుబాటులో తేవాలని మరి ఆ భక్తుడు ప్రింటింగ్ మిషన్ని స్థాపించి మొట్టమొదటి గ్రంథంగా బైబిల్ గ్రంథాన్ని ప్రింట్ చేయించడం జరిగింది. బైబిల్ గ్రంథము మన చేతికి రావడానికి మరి ఆ దైవజనులు ఎంతగానో ప్రయాసపడ్డారు. ఊరికినే రాలేదు, ఎన్నో శ్రమలు. మరి దేశం కాని దేశము అతను వచ్చినప్పుడు తన భార్య అనారోగ్యము మరి సహకరించినప్పుడు, తన కుమారుడు మరణ పరిస్థితిలో ఉన్నప్పుడు, మరణించినప్పుడు తన భార్య మానసికంగా ఎంతగానో కృంగిపోతుంది. అంతేకాకుండా తన బాడీ ఆరోగ్యం కూడా సహకరించదు. తన కుటుంబ పరిస్థితులను కూడా లెక్క చేయకుండా ప్రభు ఇచ్చిన పిలుపును, ప్రభు ఇచ్చిన దర్శనాన్ని పట్టుకొని బైబిల్ గ్రంథాన్ని అందరికీ అందించాలని బైబిల్ ప్రింట్ మిషన్ని స్థాపించి బైబిల్ గ్రంథాన్ని ముద్రించడం జరిగింది. ప్రియ దేవుడి బిడ్డలారా, మనం ఈరోజు బైబిల్ని చదవడానికి ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటాం, చదవలేకపోతూ ఉంటాం. కానీ ఆ దైవజనులు అనేక భాషలను నేర్చుకొని ఆ భాషలలో ఈ గ్రంథాన్ని ప్రింట్ చేయడం జరిగింది. అనేక భాషలలోకి బైబిల్ గ్రంథాన్ని తర్జుమా చేయడం జరిగింది. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని మరి రాకడ సమయం సమీపిస్తుంది కాబట్టి ముందు ముందు ఈ గ్రంథము మరి మనకి దొరకకపోవచ్చు. కాబట్టి మీరు హృదయంలో భద్రపరచు నిమిత్తం ఈ గ్రంథంని మీరు చదువుకోవడం మీకు నాకు ఎంతో ఉత్తమమైనది. విలియం కేరీ గారు కలకత్తాలో అడుగుపెట్టినప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏలుబడిలో ఉండేది. అప్పుడు ఈ సువార్త ప్రకటించడం కానీ అది చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కొనసాగుతూ ఉన్న సమయంలో మరి ఆ దైవజనులు సువార్త పరిచర్య చేయడం జరిగింది. ఆ రోజుల్లో సాంఘిక దురాచారాలు ఎన్నో మన దేశంలో ఉన్నప్పటికీ మా భర్త చనిపోతే భార్యను కూడా చితిమంటల్లో వేసే పరిస్థితి, అవన్నీ చూసినప్పుడు ఆ దైవజనుడు మరి ఆ సంఘ ఆ యొక్క మూఢనమ్మకాలు, మూఢాచారాలను సంస్కరించడానికి ఎంతగానో కృషి చేశారు. రాజా రామ్మోహన్ రాయ్ గారితో కలిసి విలియం కేరీ గారు అది సాంఘిక దురాచారాన్ని రూపుమాపారు. కాబట్టి ఈరోజు మనము పరిస్థితులు చాలా మారిపోయాయి. అలాంటి గొప్ప వ్యక్తులు త్యాగం చేయబట్టే మరి మన దేశంలో మరి ఎంతగానో మన దేశంలో మూఢనమ్మకాలు సంస్కరించబడ్డాయి. స్త్రీ విద్యను ప్రోత్సహించడం జరిగింది. ఎన్నో కాలేజీలు స్థాపించడం జరిగింది. ఎన్నో మరి సంస్థలను మరి ఆ దైవజనులు స్థాపించారు. ఎంతో గొప్ప పరిచర్య చేశారు. మరి ఎవరు సహకరించలేదు. తన కుమారుడు చనిపోయినప్పుడు దా కుమారుడిని పాతి పెట్టడానికి కూడా ఎవ్వరూ సహకరించలేదు. మనుషులు సహకరించలేదు కదా అని మరి చుట్టూ ఉన్న సమాజం సహకరించలేని ప్రభు దర్శనాన్ని ఆ బిడ్డ కోల్పోలేదు. నీవు నేను కూడా మరి ఎవరు సహకరించకపోయినా కూడా ప్రభు ఇచ్చిన దర్శనాన్ని, మరి ప్రభు ఇచ్చిన ఆ దర్శనం వైపు చూసి మరి పరిచర్య చేసేది మనం కాదు కాబట్టి ప్రభు ఒక వ్యక్తిని పిలుచుకుంటే, ఎన్నుకుంటే ఆ వ్యక్తిని ఎంతగానో వాడుకోవడం జరుగుతుంది. విలియం కేరీ గారు అవన్నీ చేయగలిగారంటే ప్రభు ఎంతగానో తోడుగా ఉన్నారు. ఎన్నో ఎన్నో మరి స్థాపించారు ఆయన జీవిత కాలంలో. ఎన్నగా ఎన్నో సంస్థలు, విద్యా సంస్థలు స్థాపించారు. అంతేకాదు సంఘ సంస్కరణలు చేయడం జరిగింది స్త్రీల కోసం. ప్రియ బిడ్డలారా, మరి ఆ గొప్ప దైవజనుడు మరి తన యొక్క కుటుంబం యొక్క క్షేమాన్ని కూడా పట్టించుకోలేదు, తన యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా పట్టించుకోలేదు. ఎంతగానో మన భారతదేశంలో ఒక ఉజ్జీవం రగిలించిన వ్యక్తిగా విలియం కేరీ ముద్రించబడ్డారు. విలియం కేరీ గారు భారతదేశంలో ఒక గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చిన గొప్ప దైవజనుడు అని చెప్పడానికి అతిశయోక్తి ఏమి లేదు ప్రియ దేవుడు బిడ్డలారా. గొప్ప ఉద్యమాన్ని తీసుకురావడం కాకుండా ప్రజలలో ఉన్న చీకటులను, ప్రజలలో ఉన్న ఆ నిరీక్షణ, నిరక్షరాస్యత అనే ఆ చీకటిని, ప్రజలలో ఉన్న మూఢనమ్మకం అనే ఆ చీకటులను తొలగించాడు. అంత గొప్ప వ్యక్తిగా ఆయన ముద్రించబడ్డారు. ప్రభుని తెలుసుకున్న మనము కూడా మరి ప్రభు వాక్యాన్ని ప్రకటిస్తూ ఆయన వెలుగుతో నింపబడుతూ జీవి ఎన్నో మరి మారుమూల చీకటి ప్రాంతం ఎన్నో జీవితాలను వెలిగించే బిడ్డలుగా మనం ఉండాలి. ఎంతో మంది రక్షణలోకి రప్పించే బిడ్డలుగా మనం ఉండాలి. ప్రభు ఒక మార్గంలో మనము నడవాలి. మరి శ్రమలకు, బాధలకు, ఇరుకులకు, ఇబ్బందులకు మనం అనేది ఆగిపోకూడదు. నాగటి మీద చేయి వేసి వాడు నా వెనక తట్టు తిరుగువాడు నాకు పాత్ర కాదనుంది. నాగటి మీద చేయి వేసినప్పుడు వెనక తట్టు తిరగడము మన మన జీవితం కాదు. ప్రభు బిడ్డలమైన మనము మరి ఆ శిలువను మోసుకుంటూ, ఆ శిలువ భారాన్ని మోసుకుంటూ మరి మన సువార్త పరిచర్య చేయాలి జీవిత ప్రయాణంలో. ఈ వాక్యము మీ వినికిల్లో దీవించబడాలి. ఆ గొప్ప భక్తుడు ఇచ్చిన మరి ఈ బై ఈ బైబిల్ని మనం ప్రతి దినము ధ్యానించాలి, దీవించబడాలని ఆయన చేసిన సువార్త పరిచర్యను బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మరొకసారి ఈ వాక్యం మీ వినికిల్లో దీవించబడాలని కోరుకుంటున్నాను. ఆమేన్.